ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల పదహారవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల పదహారవ తేదీన గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు చంద్రుడి యొక్క స్థితిని కనుక మనం ఒకసారి చూసుకుంటే తృతీయ చతుర్థ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా చాలా ధైర్య సాహసాలతో చేస్తారు, ఆత్మవిశ్వాసంతో చేస్తారు, పట్టుదలతో చేస్తారు, సాహసోపేత నిర్ణయాలు చేస్తారు. దానివల్ల ఏంటంటే మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా మీరు విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. మీరు చేస్తున్న ప్రతి పనికి కూడా ఒక గుర్తింపు లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీకు తగిన గుర్తింపు లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మధ్యాహ్నం వరకు కూడా ఆదాయం విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆదాయం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా మీకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న పనులన్నీ కూడా మీకు సంతృప్తికరంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క సోదర సోదరీమణుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు మధ్యాహ్నం వరకు కూడా లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ప్రతి పని కూడా మంచి సత్ఫలితాలను పొందుతుంది, మంచి మంచి విజయాలను మీకు అందిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. అలాగే ఖచ్చితంగా కూడా మరి మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది ఆత్మవిశ్వాసంతో పట్టుదలతో చేయటం వల్ల చాలా వరకు కూడా ఆయా పనుల్లో మీరు విజయం సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దాంతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి, ఆనందంగా గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే చేస్తున్న ప్రతి పనిలో కూడా ఒక రకమైన ఆత్మవిశ్వాసం, ఒక రకమైన ముందు చూపుతో మీరు ముందుకు వెళ్ళటం వల్ల ఆయా పనుల్లో మీరు చాలా వరకు మీకు సంతృప్తికరమైన ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే మధ్యాహ్నం నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మీరు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యం విషయంలో మాత్రం ఖచ్చితంగా మధ్యాహ్నం నుంచి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ముఖ్యంగా ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు, ఈ జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు, అలాగే జ్వరాలు, అలాగే ఈ బ్లాడర్స్కి సంబంధించిన సమస్యలు, అలాగే ఫైల్స్, ఇటువంటివి, ఈ ఫైల్స్కి సంబంధించిన సమస్యలు, యాంగ్జైటీ సమస్యలు, అంటే ఒత్తిడి బాగా పెరిగిపోవటం, ఇలాంటి సమస్యలన్నీ కూడా మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. శరీరంలో బాగా వేడి పెరిగిపోవటం వల్ల ఈ ఫైల్స్ అవి మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఫైల్స్ కానీ ఫిస్టులా కానీ ఇటువంటి సమస్యలు రావడానికి, అవి పెరిగిపోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ వేడికి సంబంధించిన పొక్కులు కానీ అటువంటి రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. జ్వరాలు కూడా మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఈ గా గాల్ బ్లాడర్కి సంబంధించిన సమస్యలు కూడా మిమ్మల్ని వేధించడానికి అవకాశాలు ఉంటాయి. స్టమక్కి సంబంధించిన, కడుపుకు సంబంధించిన సమస్యలు కూడా మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆహార పదార్థాలు తీసుకునేటప్పుడు, ఆహార పానీయాలను తీసుకునేటప్పుడు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు, కొన్ని నియమాలను పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వేడి చేసే పదార్థాలు ఓవర్ హీట్ చేస్తూ ఉంటాయి. మసాలాలు కానీ, ఫాస్ట్ ఫుడ్స్ కానీ ఇటువంటి అటువంటివన్నిటికీ కూడా మీరు కొంచెం దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మసాలాలకు దూరంగా ఉండాలి. వేడి చేసే ఏ వస్తువులన్నా సరే మీరు వాటిలన్నిటికీ కూడా దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే చేస్తున్న పనుల్లో ఇబ్బందులు కానీ సమస్యలు వచ్చినప్పుడు ప్రతిదానికి కూడా గాబరా పడిపోకుండా, ప్రతిదానికి కూడా ఆందోళన చెందకుండా మీరు ప్రశాంతంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఒత్తిడి తగ్గించుకోవాల్సిన అవసరం ఉంటుంది. Let it be అన్నట్టుగానే ఉండాలి తప్పించి ఒత్తిడి పెంచేసుకుని దా ఒత్తిడి పెంచేసుకుని ఆరోగ్యాన్ని పాడు చేసుకునే ప్రయత్నం చేయకూడదు. దానివల్ల యోగా, మెడిటేషన్ చేయటం వల్ల మీకు చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ పార్ట్నర్స్తో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ భార్యతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి ఇద్దరి మధ్య కూడా అభిప్రాయ భేదాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఈ అభిప్రాయ భేదాలు రాకుండా మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఒకవేళ అవతల వ్యక్తి అంటే మీ పార్ట్నర్ ఏదైనా ఒక మాట అన్నా కూడా మీరు సర్దుకుపోయే మనస్తత్వంతో మీరు ముందుకెళ్తే కనుక చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఒకవేళ మీరు అవతల వాళ్ళు ఒక మాట అన్నారని మీరు ఇంకో రెండు మాటలు అంటే ఇంకో నాలుగు మాటలు పెరిగితే అలా అలాగా అది ఆ సమస్య అంతా కూడా పెద్దదైపోతుంది, రప్చర్ అవుతుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ వ్యాపార భాగస్వాములతో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా వ్యాపార భాగస్వాములతో ఆచితూచి వ్యవహరించాలి, ఓర్పు సహనాలతో వ్యవహరించాలి. మీ అసం అసం మీ యొక్క అసంతృప్తిని వాళ్ళ మీద చూపించే ప్రయత్నం చేయకూడదు. ఒకవేళ వాళ్ళ మీద కనుక చూపిస్తే కనుక ఖచ్చితంగా మీ యొక్క వ్యాపార సంబంధాలని కూడా అవతల వాళ్ళు తెగదెంపులు చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ప్రయాణాలు చేస్తున్నాం, వారి ప్రయాణాలన్నీ కూడా మీకు చాలా బ్రహ్మాండంగా లాభించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీకు ప్రయాణాలన్నీ కూడా బ్రహ్మాండంగా లాభిస్తాయి, మంచి లాభాలను అందించి పెడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. గౌరవ మర్యాదలకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. గౌరవ మర్యాదలన్నీ బ్రహ్మాండంగా ఉంటుంది. సమాజంలో మీకంటూ ఒక గుర్తింపు, మీ యొక్క మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు దక్కుతాయన్న విషయాన్ని గమనించాలి. మీ యొక్క సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు. మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తించి మీ కీర్తి ప్రతిష్టలు కూడా ఇనుమడిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానివల్ల మీరు అటు ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, సమాజంలో కానీ ఖచ్చితంగా కూడా మీకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ ఏర్పడుతుంది, మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాలి. ఆరోగ్య విషయంలో, ఆదాయం విషయంలో, అలాగే సామాజిక వ్యవహారాల విషయంలో, ఉద్యోగం విషయంలో, కుటుంబ వ్యవహారాల్లో ఖచ్చితంగా ఎంత ఆచితూచి వ్యవహరిస్తే అంత మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వజ్ర కవచాన్ని మీరు పఠించండి. అలాగే హనుమంతుడికి తమలపాకులతో అర్చనాది అభిషేకాలు చేయండి, లేకపోతే సింధూరాన్ని సమర్పించే స్వామివారికి అర్చనాది అభిషేకాలు చేయటం వల్ల చాలా ప్రశస్తమైన ఫలితాలు ఉంటాయి. అలాగే శని జపం, శని నవగ్రహాల్లో శని చుట్టూ పంతొమ్మిది సార్లు ప్రదక్షిణ చేయండి. శనికి తిలతైలాభిషేకాలు చేయటం వల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.